తేరేటిపల్లి గ్రామంలో గ్రామ ప్రజలు ప్రజావాణిలో ఇళ్ల స్థలాల కోసం నిరసన. మునుగోడు నియోజకవర్గం గట్టుప్పల మండలం తేరేటిపల్లి గ్రామ ప్రజలు సోమవారం తేరేటిపల్లి గ్రామంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ తేరేటిపల్లి గ్రామ ప్రజలు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ, తేరేటిపల్లి గ్రామంలో 1993 సంవత్సరంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ భూమిగా గుర్తించి 7 ఎకరాల 12 గుంటలు 154 మందికి పేద ప్రజలకు ఇండ్ల స్థలాల పట్టాలు పంపిణీ చేశారని, కానీ నీటి సౌకర్యం లేక ఇండ్లు కట్టుకోలేకపోయారని తెలిపారు. పక్కనున్న రైతులు భూమిలో పంటలు వేసుకునేందుకు ఆక్రమించారని, మేము ఎన్నోసార్లు రెవెన్యూ అధికారులకు, తహసీల్దార్కు చెప్పినా పట్టించుకోలేదని గ్రామస్తులు వాపోయారు. చింతలగడ్డ 7 ఎకరాల 12 గుంటలు 154 మంది పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలని ప్రజావాణిలో రెవెన్యూ అధికారులకు దరఖాస్తు ఇచ్చారు. ఇప్పటికైనా ఆ భూమి ఇళ్ల స్థలాలకు ఇవ్వాలని కోరారు.
చింతలగడ్డ భూమి మాకే కావాలి. చింతలగడ్డ భూమి మాకే కావాలి. చింతలగడ్డ భూమి మాకే కావాలి.
సార్, ఒకసారి మళ్ళీ వినతి పత్రం ఇచ్చినట్టుగానైనా మళ్ళీ పేపర్ ఉంది. ఏదైనా ఒక్క నిమిషం. ఒకటి ఇచ్చే సార్, మీరు ఇవ్వండి. ఓకే, ఒక నిమిషం.
మా ప్లాట్లు మాకే కావాలి. మా ప్లాట్లు మాకే కావాలి. మా ప్లాట్లు మాకే కావాలి. మా ప్లాట్లు మాకే కావాలి.
మాకు పేదలకు, నిరుపేదలకు ఇళ్ళ భూమి ఇచ్చిండ్రు. మేము కట్టుకునేదానికి అవకాశం లేదు, నీళ్ళ సౌకర్యం లేకుండే ఆగిపోయినందుకు రైతులందరూ అడ్డం తిరుగుతుర్రు. మాది మాకు కావాలి. మాకు పట్ట కాగితాలు వచ్చినాయి అసలుగా, మాకు పట్ట కాగితాలు డైరెక్ట్గా ఉన్నాయి. మేము మాత్రం ఎవరికి అసాములకు కానీయం, రైతులకు కానీయం. మాది మాకు ఉండాలి, మేము ఇల్లు కట్టుకుంటాం.
377, 78 సర్వే నెంబర్లో 7 ఎకరాల 28 గుంటల భూమిని ప్రభుత్వం 1993లో ఖరీదు చేయడం జరిగింది. నాటి నుండి నేటి వరకు దాకా నెగ్లెక్ట్ చేస్తారు. ప్రభుత్వ అధికారులకు చెప్పినప్పుడు కూడా పేద ప్రజలైనటువంటి 154 మందికి నిరుపేదలకు SC, ST, BC, minority అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దాకా కూడా అక్రమ కబ్జాలకు గురి అవుతా ఉంది. అధికారులు తక్షణమే పట్టించుకొని పేద ప్రజలు అర్హులైనటువంటి వాళ్ళ 154 మందికి పంపిణీ చేయాలని చెప్పి ఈ రోజు ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఉన్నటువంటి బెనిఫిషియర్స్ అందరూ కూడా రావడం జరిగింది. స్వచ్ఛందంగా నేరుగా వచ్చి తహసీల్దార్ గారికి సంబంధించినటువంటి అధికారులకు ఇచ్చి ఇకనైనా మా మీద స్పందించి తక్షణమే మాకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, మేము ఇల్లు కట్టుకుంటాం అన్నాను సిద్ధంగా ఉన్నాం.